2010 నుంచి వెళ్ళి రెండు పాలసీలు ఇచ్చింది సార్. 2015 ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇండస్ట్రీస్లో కూడా ఫార్మర్స్ చాలా ఓల్డ్ ఇండస్ట్రీస్ ఉండే ఇబ్బంది అవుతుందని అప్పుడు పాలసీ తీసుకురావడం జరిగింది సార్. దాని తర్వాతనే మోడర్నైజేషన్ ఇండస్ట్రీస్, ఆటోమేషన్, టీఎంసీ యూనిట్లు రావడంతో మన అంతకుముందు 24 లక్షలు ఉన్నది 50 లక్షల బేళ్ళ కెపాసిటీ అయింది సార్. మీ కాన్స్టిట్యున్సీ లోపలనే కాటారం లోపల రెండు జిన్నింగ్ మిల్లులు ఉన్నాయి. ఒక మిల్లు సబ్సిడీస్ రాకుండా సిక్ అయింది. మరి 50 లక్షల పంట పండే ఇండస్ట్రీస్, ఇది రైస్ మిల్ ఇండస్ట్రీస్ కూడా అట్లనే ఉన్నది. మరి పెద్దలు జయేష్ రంజన్ గారి దగ్గరికి ఎన్నిసార్లు టైం అడిగినా కానీ ఇవ్వలేని పరిస్థితి. గత ప్రభుత్వం కూడా నేను అనేది ఏంటంటే ఇప్పుడు ప్రజలకు ప్రజాపాలన ఎట్లా పెట్టిందో ఇండస్ట్రీ వల్ల కూడా కనీసం ఒక 3 నెలలకు ఒకసారి ప్రజాపాలన పెడితే మేము వచ్చి మా యొక్క సమస్యలు చెప్పుకోవడానికైనా కానీ ఉంటది. ఆ దర్బార్లలోనే సిస్టమ్ కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా మరి ఇక్కడ మాట్లాడిన వాళ్ళందరూ కూడా కార్పొరేట్ సెక్టర్ వాళ్ళే, ఎక్కడ మాట్లాడిన వ్యవసాయ రంగంలో కూడా 50 లక్షల ఎకరాలు పత్తి, 75 లక్షల ఎకరాలు వరి పంట ఈ ప్రభుత్వంలో కూడా జయేష్ రంజన్ గారు కానీ మీరు కానీ దయచేసి రాబోయే రోజులలో ఇట్లాంటి గ్రామీణ ప్రాంతాలలో ఉన్న ఇండస్ట్రీస్ ను తీసి మళ్ళా ఎర్ర బస్సులు ఎక్కించే పరిస్థితి చేయొద్దని చెప్పి కోరుకుంటున్నా. మా యొక్క సమస్యలు ఏదైతే సబ్సిడీస్ మీ కాన్స్టిట్యున్సీలే ఇవ్వకుండా ఒకటి సిక్ అయింది. ఏదైతే మినిస్టర్ గారు కానీ సీఎం గారు ఇట్లా ఇండస్ట్రియల్ పాలసీ లోపల అనౌన్స్ చేసిండ్రు. గత ప్రభుత్వంలో కూడా ఏదైతే ఎలక్ట్రిసిటీ పెనాల్టీస్ ఉన్నాయో అది 3 లక్షలు 5 లక్షలు ఉండే సీఎం గారు తీసేస్తామని చెప్పి కాకతీయ గ్రాండ్ హోటల్ చెప్పిండ్రు. అది ఇప్పటి వరకు కూడా రాకుండా 3 లక్షలది 30 లక్షల నుంచి 40 లక్షల పెనాల్టీస్ అయి ఉన్నాయి. దయచేసి హామీ ఇచ్చిన దాన్ని తీసేయాలని కోరుతున్నా. అలాగే ఏదైతే సబ్సిడీస్ ఉన్నాయో మీరు ఇండస్ట్రియల్ పాలసీ కొత్త పాలసీ ఇచ్చేటప్పుడు కూడా 3 నెలలకి ఇస్తారా, 5 నెలలకి ఇస్తారా, సంవత్సరానికి ఇస్తారా అనేది మెజర్మెంట్ పెట్టి ఇండస్ట్రియల్ పాలసీ చేయండి. 10 సంవత్సరాల్లో కూడా సబ్సిడీ రాకపోతే వాడు అమ్ముకునే పరిస్థితి ఉన్నది. దయచేసి అట్లాంటి కొత్త యంగ్ ఎంటర్ప్రైనర్స్ అట్లా ఇబ్బంది పెట్టకుండా రాబోయే పాలసీలో కూడా తీసుకురావాలని. అలాగే నేను మంత్రివర్యులను కోరేది ఏంటంటే ఆగ్రో బేసిక్ ఇండస్ట్రీస్ ఏదైతే ఉన్నదో ఖమ్మం, వరంగల్, ఆదిలాబాద్, ఇది ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉన్నాయి సార్. నేను chamber of commerce Warangal president కూడా. గతంలో కూడా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ తీసుకురావాలని, వాల్యూ యాడెడ్ ఇండస్ట్రీస్ తీసుకురావాలని మరి పార్థసారథి గారు ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నప్పుడు ప్రతి సెక్టార్ నుంచి కూడా పిలిచి పాలసీ కోసం చాలా డాక్యుమెంట్ తీసుకున్నారు. మరి ఇప్పటి వరకు రాలేదు. ఆంధ్రాలో కూడా వచ్చింది చిల్లీస్ కానీ, మరి మన దగ్గర టర్మరిక్ కానీ, మేజ్ కానీ, వాల్యూ యాడెడ్ ఇండస్ట్రీస్ ఉన్నది. అగ్రో ఇండస్ట్రీస్ రావడానికి ఉంటుంది సార్. దాన్ని కంపల్సరీగా ల్యాండ్ కానీ దాని ఒక ఫుడ్ ప్రాసెస్ ఇండస్ట్రీ సబ్సిడీ రాబోయే దాంట్లో కూడా పెట్టాలని కోరుకుంటున్నాం సార్. మా యొక్క సంబంధించిన పేపర్ కటింగ్స్, మంత్రివర్యులు జయేష్ రంజన్ గారే డైరెక్ట్ గా అక్కడ కూర్చొని మాకు హామీ ఇచ్చింది సార్. లెటర్ రూపేణ ఇచ్చింది. 160 కోట్లు 45 రోజులలో రిలీజ్ చేస్తామన్నారు. 4 సంవత్సరాలు అవుతుంది, రాలేదు. దయచేసి రాబోయే రోజులలో ఇండస్ట్రీస్ వాళ్లకు ప్రజాపాలన 3 నెలలకు 6 నెలలకు పెట్టి మమ్మల్ని ఆదుకోవాలని మీ ద్వారా కోరుకుంటూ.